Hi friends, welcome back to our channel smiley Suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ముందుగా మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్. ఇది సండే లాగండి. నిన్న సండే అయినా కానీ నేను పెందలాడే లెగవాల్సి వచ్చింది. ఎందుకంటే నాకు ఆల్రెడీ బట్టలు ఉంటాయి కదా మిషన్ మీద, అందుకనైతే నేను ఉదయాన్నే లేచాను. పని ఉదయాన్నే లేచి పని అంతా అయిపోయాక ముందు రోజు ముక్కోటి ఏకాదశి అని చెప్పేసి ఉపవాసం ఉన్నాను. అందుకని అయితే పొంగల్ పెట్టుకుందామని పెందలాడైతే లేచి ఇంటి ముందు అంత పని చేసుకొని, అంటే లోపల పని అంతా అయిపోయింది. వీడియో తీసేసరికి ఆరైతే అయింది. చూడండి, పని అంతా అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, నేనైతే వాకిళ్ళకి అంటే బయట ముగ్గులు అన్నీ వేసి గడపలో కూడా పూజించేసుకున్నాను. పని అంతా అయిపోయింది. ఇంక టిఫిన్ ఒకటే. టిఫిన్కి కూడా నేను ఆల్రెడీ అయితే చపాతీ పిండి కలిపి పెట్టాను. ఇంకా చపాతీ చేసుకొని దాంట్లో చట్నీ కానీ కూర కానీ చేయాలి. నేనైతే చట్నీ చేస్తానండి, ఎందుకంటే ఎప్పుడు కూర తింటాం కదా, ఎప్పుడు కూరలే కదా తినే చపాతీలో కొంచెం వెరైటీగా కొబ్బరి చట్నీ అయితే టేస్ట్ బాగుండిద్ది. మా అబ్బాయికి కూడా ఇష్టం, అందుకని చెప్పేసి ఈరోజు అయితే నేను కొబ్బరి చట్నీ అయితే చేస్తున్నాను. మామూలుగా చాలామంది అడుగుతున్నారండి ఇక్కడ మా ఇంటి దగ్గర కానీ చుట్టాలు కానీ కొంతమంది కామెంట్స్లో కానీ, అక్క మిషన్ కుడతారు కదా మీరు, యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెట్టుకున్నారు అని. అంటే వాళ్ళ ఉద్దేశం అంటే మిషన్ మీద డబ్బులు వస్తాయి కదా, మళ్ళీ యూట్యూబ్ ఛానల్లో కూడా డబ్బులు ఎందుకు, ఇన్ని అంటే రెండు చేతులు సంపాదించాలా అన్న ఉద్దేశంతో అడుగుతున్నారు. నేను అలా ఏం కాదండి. నా పెళ్ళైన కొత్తలో నేను వచ్చాను కదా ఇక్కడికి, గుంటూరుకు వచ్చినప్పుడు మేము ఉండే లైన్లో అసలు నీళ్ళు బాగా అసలు ఇంటి ముందు కూడా ఎవరు ఉండేవాళ్ళు కాదు. అంటే ఇక్కడ ఇల్లులు కూడా లేవు ఫస్ట్లో నేను వచ్చినప్పుడు. మా ఒక్క ఇల్లు పక్కన ఆంటీ వాళ్ళ ఇల్లే ఉండేది, ఎక్కువ ఇల్లులు కూడా ఉండేవి కాదు. నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని. ఇంకా లేగ లేకుండా పిల్లలని కంటాం అదే సరిపోయింది ఒక మూడేళ్ళు. అప్పుడంటే ఒక్కదాన్ని ఉన్నా కానీ పిల్లలతో అయితే సరిపోయింది. తర్వాత పిల్లలు పెద్ద అయ్యి వాళ్ళ స్కూల్కి వెళ్ళేటప్పుడు నేను ఒక్కదాన్నే ఉంటాను కదా, ఉదయం తొమ్మిదింటికి కాడి నుంచి సాయంత్రం ఐదింటి దాకా ఒక్కదాన్నే ఉండేదాన్ని, పిల్లలు ఇద్దరు స్కూల్కి ఆయన కాలేజీకి వెళ్తే. అందుకని నేను ఆల్రెడీ మిషన్ అనేది నాకు చిన్నప్పటి నుంచి బాగా ఇంట్రెస్ట్, మా అక్క కుట్టిద్దని చెప్పా కదా. నేను ప్రత్యేకంగా మిషన్ నేర్చుకుంది ఏం లేదు. సరే ఎటు మిషన్ వచ్చు కదా, మిషన్ అన్న కుట్టుకుందాము, టైం పాస్ అన్న అయిద్దని నేనైతే మిషన్ స్టార్ట్ చేశాను. అదృష్టం బాగుండి నేనైతే మిషన్ అవి కొనుక్కొని పెట్టుకున్న నేలకే నా మిషన్ డబ్బులు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. అలా నా మిషన్ అయితే బాగా జర్నీ అయితే బాగానే సాగుతుంది ఇప్పటిదాకా. అంటే నేను రోజు రెండు మూడు జాకెట్లైనా ఖచ్చితంగా కుడతాను. వాళ్ళు వెళ్ళాక ఖాళీగానే ఉంటాను కాబట్టి బాగానే కుట్టుకుంటాను. ఇంకా ఈ మధ్య కొంచెం తగ్గించాను. అది వరకు అయితే రోజు పది జాకెట్లు కూడా కుట్టాను. ఇప్పుడైతే కుట్ కుట్టట్లేదు. కుట్టట్లేదు అనే దానికన్నా కూడా కొంచెం ఓపిక తగ్గింది. ఇదివరకు కుట్టినట్టు కుట్టలేం కదా, అందుకని ఎప్పుడు మనం ఇలా అలవాటు పడి సడన్గా రేపు మనకి ఏదైనా ఓపిక లేకపోయినా, అంటే ఇప్పుడు అంటే వయసులో ఉన్నాం కాబట్టి కుట్టగలుగుతున్నాం, రేపు వయసు తగ్గినాక కుట్టలేం కదా, అప్పుడు మనకి టైం పాస్ అనేది అవ్వదు. అందుకని చెప్పేసి నేనైతే యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను. అంటే యూట్యూబ్ ఛానల్ టైం పాస్ అనేం కాదు, మనకు డబ్బులు వస్తే అలా అని మనకి ఒక ఫ్యాషన్ అనేది ఉండిద్ది ఎవరికైనా సరే, మనకి ఏదో ఒకటి గుర్తింపు కోసం. నేనైతే అందుకే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఉదయం నుంచి అంటే వాళ్ళు వెళ్ళాక మనకి ఏ పని లేకపోతే కొంచెం బోర్ కొట్టిద్ది కదా, అందుకని చెప్పేసి. అంటే మిషన్ ఎల్లకాలం నేనైతే కుట్టలేను. ఇప్పుడు చూడండి మిషన్ బట్టలు అయితే ఎక్కువ ఉన్నాయి బట్టలుగా, అంటే రేపు క్రిస్మస్ కాబట్టి రేపు ఉండే కొంది ఇలాగే ఉంటాయి. కాకపోతే మనం కుట్టాలన్నా మనకు ఓపిక ఉండదు. అందుకని చెప్పేసి నేనైతే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఈ అంటే మనం మిషన్ కుట్టే తగ్గించుకునే టయానికి కొంచెం యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ అవ్వచ్చు కదా. అప్పుడు వీడియోలు తీసుకుంటూ వాటిని ఎడిటింగ్ చేసుకుంటూ ఉంటే కొంచెం మనకు అదొక ఇదిగా అనిపించిద్ది, మనకు బోర్ కొట్టదు. దానితో డబ్బులు కూడా వస్తాయి, మన కష్టానికి తగ్గట్టు ఫలితం కూడా ఉండిద్ది. అందుకని చెప్పేసి నేను నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయంగానే ఎవరికి సక్సెస్ రాదు. ఇంక యూట్యూబ్ ఛానల్ పెట్టాం కదా మిషన్ ఆపేద్దామని అనుకోకూడదు. ఎందుకంటే ఇది రన్ చేసుకుంటూనే నేనైతే యూట్యూబ్ ఛానల్ని రన్ చేస్తున్నాను. ఎందుకంటే దాంట్లో అప్పుడే సక్సెస్ అనేది ఇంకా రాదు కదా, ఇప్పుడే కదా కొంచెం దాంట్లో సక్సెస్ వచ్చాక మిషన్ అనేది అంటే నాకు ఎడిటింగ్ అవన్నీ చేసుకునేటప్పుడు లేట్ అయితే నాకు ఇబ్బంది అనిపిస్తే మిషన్ అనేది ఆపేసుకుంటాను. అలానే పూర్తిగా ఏం ఆపేయను. అంటే ముఖ్యమైన వాళ్ళకి అంటే నా దగ్గర తప్ప వేరే వాళ్ళ దగ్గర కుట్టించుకోకుండా కొంచెం కస్టమర్లు ఉన్నారు కదా, వాళ్ళైతే కుట్టి మిగతా వాళ్ళైతే ఆపేసుకుంటాను. ఎవరికైనా ఒకటైతే చెప్తున్నాను, మిషన్ కుడుతూ ఇన్ని రెండు చేతులు సంపాదించాలా అంటారు. అంటే ఇప్పుడే ఛానల్ పెట్టగానే సక్సెస్ వచ్చి నెలకు నెలకు డబ్బులు అయితే రావు కదా ఎవరికైనా. అలాగే నేను కూడా కొంచెం సక్సెస్ అయ్యేసరికి కొంచెం టైం పట్టింది కదా, అందుకని చెప్పేసి నేనైతే మిషన్ అయితే ఆపుకోలేదు, కుడుతున్నాను. చాలామంది వచ్చారు కదా సబ్స్క్రైబర్స్, ఎందుకు ఇంకా మిషన్ కుడుతున్నాం అంటున్నారు. కాకపోతే మిషన్ అనేది నాకు ఇష్టం, బాగా ఇష్టం అండి, ఫస్ట్ నుంచి ఇంట్రెస్ట్. అందుకని నేను ఇది ఆపుకోలేను. అలాగని ఇలా ఎక్కువ కుట్టలేం కదా, ఎప్పుడు ఒకే వాయిస్ వాయిస్ ఉండదు కదా, ఇప్పుడంటే కుడుతున్నాం కాబట్టి అందుకని చెప్పేసి నేనైతే ఛానల్ స్టార్ట్ చేశాను చెప్పాను కదా. మనం ఎప్పుడైనా ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు మనకు సక్సెస్ వస్తుందనే స్టార్ట్ చేయాలి. ఎవరికైనా వచ్చిద్దండి. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి పెట్టుబడి పెట్టి చదువుకుంటాము. ఒక ఇరవై సంవత్సరాలు అయితే చదువుతాం కదా ఎవరమైనా. ఇరవై సంవత్సరాల తర్వాత మనం చదివిన చదువుకి జాబ్ అయితే రాదు. కానీ అలాగని మనమైతే ఇంట్లో కూర్చోము, దానికి తగ్గట్టు జాబ్ రాకపోయినా ఏదో ఒక జాబ్ అయితే చేస్తాం కదా ఖచ్చితంగా. అలాగే యూట్యూబ్ ఛానల్ అనేది కూడా మనం ఏం పెట్టుబడి అయితే పెట్టట్లేదు. అలాగని పెట్టగానే ఎవరు సక్సెస్ అవ్వరు. అందుకని చెప్పేసి ఓపికగా ఒక సంవత్సరం పాటు కష్టపడ్డారంటే సంవత్సరానికి ఎవరికైనా సక్సెస్ అనేది వచ్చిద్ది. నేనైతే అదే చెప్తున్నానండి, ఖచ్చితంగా ట్రై చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అనేది ఎవరికైనా వస్తుంది. నేనైతే నాకు మూడు నెలలకి అనేది జనాలు అయితే వచ్చారు సబ్స్క్రైబర్సు, పేమెంట్ కూడా పడింది నాకు నాలుగు నెలలకి. కానీ వ్యూస్ అనేది తగ్గాయి. ఎందుకంటే నేను టైలరింగ్ సబ్స్క్రైబర్స్ అందరు నాకు షార్ట్స్ ద్వారా వచ్చారండి, నాకు లాంగ్ వీడియో ద్వారా కొంతమంది వచ్చారు. అందుకని చెప్పేసి వ్యూస్ అనేది లాంగ్ వీడియోకి రావు. లాంగ్ వీడియోకి వ్యూస్ వస్తేనే డబ్బులు అనేది వస్తాయి. వ్యూస్ వచ్చేదాకా నేనైతే మిషన్ అయితే కుట్టుకుంటాను ఇలాగే. అంటే నేను కుట్టుకొని మీకు కూడా చూపిస్తుంటాను అన్నీ.
మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నన్ను అడగొచ్చు. మీకు ఏ మోడల్ కావాలన్నా నేనైతే కుట్టి చూపిస్తాను ఫ్రెండ్స్ ఈ వీడియోలలో. అంటే నేను ఎటు మిషన్ కుడతాను కాబట్టి ఏదన్నా అన్నీ పెట్టాలంటే అన్నీ చూడరు కదా, ఏదన్నా ఇంట్రెస్ట్ అయినా కాకపోతే ఎవరన్నా అడిగితే నేను ఆ మోడల్ అయితే ఖచ్చితంగా పెడతాను. డైలీ లాగ్స్ కూడా పెడుతుంటాను, చూస్తూ ఉండండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేనైతే ఉదయం నుంచి ఇప్పుడు మొత్తం అయితే ఐదు బ్లౌజులు రెండు లాంగ్ ఫ్రాక్లు అయితే కుట్టాను. ఇలాగే ఎప్పుడు కుట్టాలని రూల్ అయితే లేదు, రోజు కూడా ఇలాగే ఉండవు బట్టలు అనేది. రేపు పండగ కాబట్టి ఉన్నాయి. ఇలాగే కుట్టాలన్నా కానీ రోజు ఇలా కుడితే మనుషులు అనేవాళ్ళు బతకరు, చచ్చిపోతారు. అందుకని ఇలా అయితే కుట్ట కుట్టకండి. నేనైతే అదే చెప్తాను, నేను కుట్టినట్టు మీరైతే కుట్టుకోకండి. ఒకటి రెండు కుట్టుకోండి చాలు, ఎక్కువ కుట్టుకున్న ఆరోగ్యం పాడవుతుంది. నేనైతే ఇంకా పండగ కాబట్టి తప్పదు కాబట్టి మా నాయన మా అమ్మ వాళ్ళందరూ తిట్టినా నేనైతే కుడతాను, ఒప్పుకున్నాక తప్పదని. ఇప్పటికైతే ఐదు బ్లౌజులు అయిపోయినాయి. టైం అయితే ఏడైంది, ఇంకైతే దిగుతున్నాను. మధ్య మధ్యలో కూడా నేను లేచి వంట అయితే చేసుకున్నా కదా, ఇప్పటికైతే అయిపోయింది. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు అయితే బాయ్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసేమంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు అయితే bye friends. Once again happy Christmas.